ఇద్దరు బుడతలు ఉన్నారు ఇక్కడ.
అమ్మా
ఎవరు దిగపోయినా నాకు మాత్రం దించేస్తాడు ఈ అన్న.
ఏం
ఏ రండి రండి ఇటు రండి. ఎడమవైపట మంగ చెప్పినట్టు మేము ఎడమవైపు వెళ్ళిపోతున్నాము. గుంటూరులో మాకు పరిచయం అయ్యారు అన్న.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు తెలిసిందే, గుడారాల పండగకి వచ్చాము గుంటూరు. అలాగే ఇది మూడో రోజు అనమాట. చాలా చక్కగా యేసన్న గారి మినిస్ట్రీ నడుస్తుంది. అలాగే 48వ గుడారాల పండగకి దేవుడు ఇక్కడికి మమ్మల్ని నడిపించాడు. చాలా చక్కగా ఉంది. ఇలాంటి gudarala pndaga చూసే అదృష్టం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. అందరూ ఉదయాన్నే చక్కగా రెడీ అయిపోయి బయలుదేరామన్నమాట. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే తండ్రి సన్నిధి అనే చిలకలూరుపేటకి వెళ్తున్నాము. సాలెంరాజు పాస్టర్ గారి మందిరం అనమాట. గోరంట్ల నుంచి చిలకలూరుపేటకి వెళ్ళడానికి 46 కిలోమీటర్లు. మేము అందరం కలిసి ఒక ఆటో మాట్లాడుకున్నాం. మనిషికి 350 రూపాయలు తీసుకున్నాడు అప్ అండ్ డౌన్. మేము చర్చి దగ్గరికి వెళ్ళేలోపే అక్కడ ప్రార్థన స్టార్ట్ అయిపోయింది. కానీ ఇంకా పాస్టర్ గారు రాలేదు, ఇంకా సాంగ్స్ పాడుతున్నారు అనమాట. మేము వెళ్ళిన తర్వాత ఒక 2-3 పాటలు అయిన తర్వాత పాస్టర్ గారు వచ్చారు. పాస్టర్ గారిని కూడా మేము చూడడం జరిగింది. అతనితో ప్రార్థన చేసుకోవడం జరిగింది. నిజంగా నేనైతే ఇలాగ అన్ని మందిరాలు తిరిగి చూస్తాను అని అనుకోలేదు. నేను ఎప్పుడైతే యూట్యూబ్లో చూడడమే తప్ప ఇలాగ లైవ్లో చూడలేదు. ఇలా నిజంగా చూస్తూ ప్రార్థన చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయమే. అక్కడ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత సాలెం రాజు పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకున్నాను. ప్రేయర్ చేయించుకున్న తర్వాత ఇంకా అక్కడే భోజనాలు పెట్టారనమాట. చూడండి ఎంత జనమో, వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టారు. అలాగే ఇక్కడ మందిరమే కాకుండా వృద్ధాశ్రమం కూడా ఉంది. అక్కడ కూడా మేము వెళ్ళి చూసాము, వాళ్ళతో మాట్లాడాము. ఈసారి వచ్చినప్పుడు ఏమైనా మేము తీసుకొచ్చి ఇస్తాము, మీరు తీసుకుంటారంటే తప్పకుండా తీసుకుంటామని చెప్పారు.
మాకైతే
అయితే చాలా సంతోషం వేసింది ఇవన్నీ చూసినందుకు.
ఇదిగోండి ఈ అన్న అనమాట. గుంటూరులో మాకు పరిచయం అయ్యారు అన్న. సాలెం రాజు పాస్టర్ గారు ఉన్నారు కదా, అతని తాలూకా ప్రార్థనా తోట అనేది ఈ లోపలికి ఉంది. రోడ్డు చూడండి, చాలా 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 భయంకరంగా ఉంది. కానీ ఇగో ఈ అన్న ఉన్నారు కదా, చాలా చక్కగా తీసుకెళ్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా ప్రార్థనా తోట అనేది ఎలాగుందో చూద్దాం. మందిరం నుంచి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత 6 కిలోమీటర్ల దూరం ఉందా?
8, 9 ఉంటుంది.
9 కిలోమీటర్ల దూరం ఉందంట అక్కడ నుంచి. ఇగో లక్ష్మీ ఆంటీ గారేనా? లక్ష్మీ ఆంటీ గారు ఉన్నారు కదా, ఆవిడకున్న ఓపిక కూడా మాకు లేదు. అలాగే ఆవిడ ఏంటంటే జింకలకు పరిగెడుతుంటే మేమే తాబేళ్ళకి వెళ్ళి వెళ్తున్నాము వెనకాల. మళ్ళీ ఎప్పుడు కలుస్తాము చెప్పు, మళ్ళీ మేము ఎప్పుడు వస్తాము?
వద్దులే తల్లి, అది చిన్న చిన్న స్టెప్పులు అయినా అందరు ముసలోళ్ళు కాబట్టి ఊరకట్ట చేతులు కదిలింది చాలు.
వీళ్ళకి పాట పాడండి, ప్రార్థన చెయ్యండి అంటే ముందుంటారు. స్టెప్పులు అంటే ఇంకా
అంటే ఊరగా ఒళ్ళు కదిలితే చాలు, ఊరకట్ట ఇట్లా అంతే అయిపోయింది. ఇదేనట్టుందమ్మా
చెరువు రాలేదు ఇంకా. అసలైంది చెరువు రావాలి.
మైక్ తీసి లోపల పెట్టామా
ఏ లోపల, బ్యాగ్ లోపల.
వాళ్ళకి.
TV9 లాగున్నావు నువ్వు.
నేనా?
ఏ టీవీ అమ్మా?
మన సంతోషాలన్నీ మళ్ళీ మళ్ళీ చూసుకోవాలి, గుర్తు చేసుకోవాలంటే ఇదే మనకి.
అమ్మా ఏ రోడ్డు ఉన్నా కుడి చేతి వైపు బొమ్మన్నారుగా.
అయ్యో చెప్పాడా? ఇదే ఇదే బాగుంది అన్న లొకేషన్, పదండి వెళ్ళిపోదా.
తెలుగు
చెరువు అన్నాడు మరి, చెరువు కుడి చెయ్యి అయితే ఇటు, ఎడమ చెయ్యి అయితే ఇటు.
ఎడం చేతి వైపా కుడి చేతి వైపు?
ఎడమ వైపట. మంగ చెప్పినట్టు మేము ఎడమ వైపు వెళ్ళిపోతున్నాము.
అమ్మా ఇదేనా నువ్వు వచ్చావుగా ఒకసారి గుర్తుంది అమ్మా.
రోడ్డు బాగోపోతే ఏమి, తోటలో అన్ని బాగున్నాయి.
రోడ్డు అమ్మా
ఓకే, తోట దాటేసావు.
ఏం లేదు, ఏమవుతా ఎవరు దిగొద్దు అమ్మా,
గడిగడికి దిగిపోతాను అంటున్నారు. ఎవరు దిగపోయినా నాకు మాత్రం దించేస్తాడు ఈ అన్న.
ఏమొద్దు, ఎవరు దిగొద్దు, ఏం అవసరం లేదమ్మా, దిగబాకు అమ్మ. మనం వచ్చే దారి కాకుండా వేరే దారి. ఓకే
చెట్టు కింద పెట్టుకోమంటున్నారు ఆటో.
సూపర్ అమ్మా.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నావు.
నీ సన్నిధిలోనే ఉంటా నయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ప్రార్థన తోట దగ్గరికి వచ్చాము. అందరూ ఉయ్యాల ఊగుతున్నారు, ఐస్ క్రీమ్ తింటున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ చెరువులాగా చిన్నది ఉంది, కోనేరులాగా. బాతులు కూడా ఉన్నాయి ఇక్కడ. బాతులు కూడా చూపిస్తాను చూడండి. రూమ్స్ ఉన్నాయి. మామిడి చెట్లు అయితే ఇక్కడ బోల్డ్ ఉన్నాయి. మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు. ఇక్కడ మామిడి చెట్టుకి పువ్వు పూసింది, పువ్వు చూపిస్తాను చూడండి. ఇదిగో మామిడి చెట్టు పువ్వు పూసింది, ఇదిగోండి. మామిడి పళ్ళు పూస్తాయి, మామిడి పళ్ళు, మామిడి చెట్టు. ఇద్దరు బుడతలు ఉన్నారు ఇక్కడ. అమ్మ నెమలి, నెమళ్ళు రండి రండి, పరిగెట్టద్దు, పారిపోతే, పరిగెట్టుకో, పారిపోతే. పద బాబు పద. కోడులు ఉన్నాయి ఇక్కడ. గిన్నె కోళ్ళు, బాతులు.
ఎన్ని ఉన్నాయో బాతులు బాతులు. ఏ దగ్గరికి వెళ్ళకు, పొడిచేస్తే. బాతులు వద్దు వద్దు వెళ్ళకు. ఇంకో గిన్నె కోళ్ళు, గిన్నె కోళ్ళు కదా నువ్వు.
అన్నీ నొప్పులు కానీ పక్కన ఆడుతాను, దగ్గరికి వచ్చేస్తాను. ఇట్లాంటి ఏ బుడ్డడా, ఇట్లాంటి ఇట్లాంటి, ఏ ఇట్లాంటి ఇట్లాంటి ఇట్లాంటి, ఏ బుడ్డడా బాయ్ ఇట్లాంటి బుట్టలి
ఏ రండి రండి ఇటు రండి. బాతులు బెక్ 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 బెక్. గిన్నె కోళ్ళు చూసారా? అబ్బా
అవి ఇచ్చి ఆడుతున్నాయి. అవి మిమ్మల్ని పిలిచి ఇలా కూర్చోండి.
ఏ ఎల్లకాటు, ఏ జడిపించొద్దు, పారిపోతాయి. రండి రండి వెళ్ళిపోద్దు. ఇల్లు ఇల్లు చూద్దాం రండి. చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడ.
అక్కడ కోళ్ళు ఉన్నా పద కదం.
హౌస్ చూడండి ఎలా ఉన్నాయో. దా నానా దా.
అక్కడ కలుద్దాం బా,
ఇల్లు ఇల్లు ఇక్కడ చూడు, ఇల్లు ఎంత బాగుందో చిన్నది. దా అభి, ఇవి ఇక్కడ ఉన్న చూడు గిన్నె కోళ్ళు.
అక్కడ కలుద్దాం.
వద్దు వద్దు పొడిచేస్తాయి వచ్చి.
కొడుతాయా
ఇది ఇగో దా నానా.
దా నాన్న.
ఇల్లు చూడు ఎంత బాగుందో. బాగుంది కదా బెసి.
బాగుంది, బాగుంది. అక్కడ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు. పద.
ప్రార్థన చేసుకొని వెళ్ళిపోదామే. ఇల్లు రూమ్కి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం. ఈ హౌస్లో ఉన్న చూసారా, ప్రేయర్ చేసుకోవడానికి అనమాట. వెళ్ళి ప్రేయర్ చేసుకుందాం. దా దా అభి, దా అభి, చెప్పులు వేసుకుని వచ్చే. దా ప్రేయర్ చేసేయండి.
శతం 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 తండ్రి దేవ యేసయ్య, తమ్ముడు బాండాలి, జ్యోతమ్మ బాండాలి, మమ్మీ బాండాలి, పదమమ్మీ బాండాలి, అందరూ బాండాలి. యేసునామములో అడిగే తాం తండ్రి, ఆమేన్.
రండి రండి.